హాయ్ అండి. ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మాత్రం నోములు, వ్రతాలు, పూజలు ఇవే కాదండి, functions, గెట్ టుగెదర్లతో అస్సలు ఖాళీ లేదండి. ఒక్కరోజు కూడా బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయిందనమాట. నిజంగా ఈరోజు పొద్దున్నైతే మా చిన్ననాటి స్నేహితురాలు సునీత వాళ్ళ అబ్బాయి పెళ్లి రిసెప్షన్కి అయితే మేము వెళ్ళామండి. మాతో పాటు చదువుకున్న friends కూడా కొంతమంది వచ్చారు. నాగలక్ష్మి, సుజాత వీళ్ళందరూ వచ్చారు. ఇంకా మేమందరం 10th క్లాసే కాదండి, 6th class నుంచి కలిసి చదువుకున్నాం అనమాట. ఈ సునీత కూడా తనకి 10th క్లాస్లోనే మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పెళ్ళయింది. పెళ్ళి, రిసెప్షన్, ఇంకా వేరే functions కూడా తను పిలిచింది. అయితే అన్ని functions కి అటెండ్ అవ్వలేం కదా, ఇంకా అందుకు రిసెప్షన్కి వచ్చామన్నమాట. పైగా తను 2 నెలల ముందే మాకు ఈ functions గురించి ఇన్ఫామ్ చేసి చాలా ముందుగానే చెప్పిందండి. సో మనం ఎంత ప్రిపేర్ అయినా కూడా ఇప్పుడున్న మనకున్న బరువు బాధ్యతల వల్ల కానివ్వండి, ఏదైనా సరే ఆ టైంకి ఏదో ఒక అవాంతరాలు వస్తాయి కదా. సో అందుకే పెళ్ళికైతే వెళ్ళలేకపోయాము, ఈ ఫంక్షన్కి మాత్రం వచ్చామండి. ఈ ఫంక్షన్లో కలుద్దాం అనుకునే క్రమంలో మేము మాట్లాడుకుంటూ కూడా ఏమనుకున్నామంటే, ఇంకా ఒక్కొక్కరి పిల్లల పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కదా, కంపల్సరిగా మనం ఆ పెళ్ళిళ్ళలో కలవాలి. ఈ రూపంలో అయినా సరే మనందరం గెట్ టుగెదర్ అయినట్టు ఉంటుంది, పైగా అందరి ఇళ్లల్లో జరిగే శుభకార్యాలకి అటెండ్ అయినట్టు ఉంటుంది అని అనుకున్నాము. సో అందుకే ఎన్ని పనులు, షెడ్యూల్స్ బిజీగా ఉన్నా కూడా వాటన్నిటిని సెట్ చేసుకుని ఎట్టకేలకు కొంతమంది మాత్రం కలిసామండి. కొంతమంది రాలేకపోయారు. వాళ్ళందరినీ కూడా కలిసి ఉంటే బాగుండేది అని మనసుకు మాత్రం చాలా బాగా అనిపించిందండి. ఇంకా అమ్మ కూడా మాతో పాటు వచ్చింది కదా, మా ఊరు వాళ్ళని కొంతమంది ఆత్మీయులను కలిసి తను కూడా చాలా హ్యాపీ అయిపోయింది.